Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేను ఇప్పుడైతే పాలకూర ఉల్లికారం రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో ప్రాసెస్ అంతా చెప్పాను. చూడని వాళ్ళు ఉంటే, ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి. నేను ఇక్కడైతే షార్ట్ కట్లో చెప్దామని చెప్తున్నాను అనమాట. లాంగ్ వీడియో కూడా ఎక్కువ ఏం లేదు, 3 మినిట్స్ ఉందండి. చూడండి, ఖచ్చితంగా ప్రాసెస్ అంతా క్లియర్గా చెప్పాను నేను, పిన్ టు పిన్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే నేను షార్ట్లో చెప్తానన్నాను కదా, చెప్తాను, చూసేయండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసేయచ్చు. పాలకూరని ఎంత వీలు చిన్న తరుక్కుంటే అంత మంచిది. సన్నగా పాలకూర అయితే తరిగేసిన తర్వాత నెక్స్ట్ ఉల్లికారం కోసం ఉల్లిపాయలు, అదేవిధంగా ఉప్పు, కారము, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 5, 6, 7, 8 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టేసాం. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ తాలింపులు అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి వేయించాను అనమాట. వేయించిన తర్వాత ఆ ఉల్లికారం ఉంటుంది కదా, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత పాలకూర వేసేసి ఇంకా సాల్ట్ ఏమి ఎక్కరదు, ఆల్రెడీ ఉల్లికారం వేసాక సరిపోతుంది. ఇంకా మగ్గ పెట్టుకోవడం అంతే అండి. వేడి వేడి అన్నంలో పాలకూర ఉల్లికారం వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. పాలకూర తినని వాళ్ళు, ఆకుకూరలు అసలు తినని ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ రెసిపీ చాలా బాగా ఇష్టపడతారండి. బాగుంటుంది రెసిపీ కూడా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.